ప్రస్తుత పాట సర్దార్ బాషా ఒకటోసారి. 1,11,000 ఒకటోసారి.
పాజులో ఉంది. మూడోది అన్నప్పుడు
1,11,000 రెండోసారి. 1,11,000 రెండోసారి. 1,11,000 రెండోసారి. 1,11,000 రెండోసారి. ఆగాలి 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 ఆగాలి, అప్పుడే కాదు. ఇంకెవరైనా లడ్డూ వేలంపాటలో పార్టిసిపేట్ చేసే భక్తులు ఎవరైనా ఉంటే స్వామివారి ట్రాలీ దగ్గరికి త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం.
పాజులో పెట్టు, పాజులో పెట్టు.
1,11,000 సర్దార్ బాషా గారి పాట రెండోసారి. 1,12,000 రాగిపాటి కాసిం గారి పాట. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000.
చెప్పండి, చెప్పు, అంత చెప్పు, నెంబర్ చెప్పు.
1,12,000. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000.
ఇప్పుడు మంత్రాలు జరుగుతున్నాయి, నెంబర్ చెబుతారు, కొద్దిగా ఆగాలి.
1,12,000. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000 ఒకటోసారి. 1,12,000 ఒకటోసారి. ఈ లడ్డు స్పాట్ క్యాష్ కాదండి, వచ్చే సంవత్సరం స్వామివారి పండగకి ఒక నెల రోజుల ముందు ఇవ్వాలి. ఒక నెల రోజుల ముందు లక్కీ ఈ 16 కేజీల లడ్డు వేలం పాట ఎవరైతే గెలుచుకున్నారో ఆ విజేత వచ్చే సంవత్సరం స్వామివారి పండగకి ఒక నెల రోజులు ముందు ఇవ్వాలి.
ఇంకా ఆపు, ఆపు, ఆపు.
ప్రస్తుత పాట రాగిపాటి కాసిం గారి పాట 1,12,000.
ఆ,
1,12,000 ఒకటోసారి.
చెప్పు, నంబర్ చెప్పు.
1,12,000 ఒకటోసారి. 1,12,000 ఒకటోసారి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000 ఒకటోసారి. 1,12,000 రాగిపాటి కాసిం గారి పాట రెండోసారి. 16 కేజీల స్వామివారి శివలింగాకారం లడ్డు. ఈ లడ్డు గెలుచుకున్న వ్యక్తి ఎవరైతే లడ్డూని ఎత్తుకున్నారో ఆ పాట పెట్టేస్తాం. ఒక పాట ఉంది మా మైండ్ లో, ఆ పాట పెట్టేస్తాం. తెలుసా ఆ పాట ఏందో?
1,12,000. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. ఒకటోసారి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. హలో, మైక్ ఆగిపోతుంది అబ్బాయి, కంటిన్యూటీ ఉండాలి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. ఒకటోసారి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. ఒకటోసారి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. ఒకటోసారి. బాయ్. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. ఒకటోసారి. ఆగండి ఆగండి, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. రెండోసారి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. రెండోసారి. రాగిపాటి కాసిం గారి పాట 1,12,000. రెండోసారి. స్వామివారితో పాటు 9 రోజులు నిత్య పూజలు అందుకున్న శివలింగాకారం లడ్డు వేలంపాట జరుగుతుంది. ఇప్పుడే విచ్చేసినటువంటి కాళహస్తి శివ గారికి స్వాగతం, సుస్వాగతం, సుమధుర స్వాగతం. పోయిన సంవత్సరం లడ్డూ వేలంపాట విజేత కాళహస్తి శివ గారు ఇప్పుడే పందిరిలోకి వచ్చారు. కాళహస్తి శివ స్వామివారి 16 కేజీల శివలింగాకారం లడ్డు వేలంపాట జరుగుతుంది. ప్రస్తుత పాట రాగిపాటి కాశీ గారు 1,12,000. రాగిపాటి కాశీ గారు 1,12,000. రాగిపాటి కాశీ గారు 1,12,000. రాగిపాటి కాశీ గారు 1,12,000. ఒకటోసారి. రాగిపాటి కాశీ గారు 1,12,000. ఒకటోసారి.
కళ్ళలో పడతాయి.
రాగిపాటి కాశీ గారు 1,12,000. ఒకటోసారి.